ప్రభావతి ఇంట్లో హడావిడి చేస్తూ ఉంటే అదంతా విని బాలు అక్కడికి వచ్చేస్తాడు. ఏం జరుగుతుంది ఇక్కడ అసలు అని చెప్పి అనగానే ప్రభావతి ఉండి వచ్చాడు వెధవమొహం అని చెప్పేసి అనగానే వెంటనే బాలు ఇలా అంటాడు, ఏంటమ్మా వెధవమొహం అంటున్నావా? ఈ వెధవమొహాన్ని 9 నెలలు మోసి కనింది నువ్వే కదా, మరి ఎవడు కనమన్నాడు నిన్ను అని చెప్పేసి అనగానే వెంటనే ప్రభావతి ఉండి సరే సర్లే నీతో నాకెందుకు అని చెప్పి ఇంకా రోహిణి దగ్గరికి వెళ్ళి తనతో ప్రేమగా మాట్లాడుతూ ఎంత అందంగా ఉన్నావో, మహాలక్ష్మిలా ఉంది నా కోడలు, ఎవరి దిష్టి కళ్ళు పడతాయో ఏమో అని చెప్పేసి బాలు మీనాల వైపు వెటకారంగా చూస్తూ ఇంకా తన కళ్ళకి ఉన్న కాటిక తీసి రోహిణికి అయితే దిష్టి చుక్క పెడుతూ ఉంటుంది. ఇంకా అదంతా బాలు అక్కడే ఉండి చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే బాలు ఉండి ఏంటి మమ్మల్ని దిష్టి కళ్ళు అంటావా, ఇప్పుడు చెప్తానుండు అని చెప్పేసి బాలు మీనా వైపు చూసి, మీనా ఏంటి మొహమంతా ఇలా వాడిపోయినట్టుంది, ఏ కోపిష్టి కళ్ళు పడ్డాయో ఏంటో మన మీద, ఉండు నీకు దిష్టి చుక్క పెడతాను అని చెప్పేసి బాలు మీనా దగ్గరగా వెళ్ళి తన కళ్ళలో ఉన్న కాటుకనైతే తీస్తాడు. తర్వాత మీనాకి దిష్టి చుక్క పెడతాడు. తర్వాత ఇలా అనుకుంటాడు, అమ్మో నా మీద కూడా కోపిష్టి కళ్ళు పడుతున్నాయి కదా, నేను కూడా పెట్టుకుంటాను అని చెప్పేసి మీనాకు దిష్టి చుక్క పెడతాడు, తాను దిష్టి చుక్క పెట్టుకుంటాడు. చాలా ఫన్నీగా ఉంటుంది. అప్పుడు వెంటనే ప్రభావతి ఉండి వీడు ఊరుకుంటున్న కొద్దీ చాలా ఎక్కువ చేస్తున్నాడు, కాకపోతే ఇప్పుడు నేనేమి చేయలేను, ఈ తంతు అయిపోనివ్వు అని చెప్పేసి ప్రభావతి అనుకొని సరేలే వీడితో మనకేంట్రా మనం ఆట మొదలు పెడదాం పదండి అనగానే ఓహో బిందెలో ఉంగరం ఆటనా అని చెప్పేసి బాలు అని ఎవరు ఉంగరం వేస్తున్నారు అనగానే రోహిణి ఉండి నా ఉంగరమే అని చెప్పి తను అంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి అమ్మ జాగ్రత్త అమ్మ చూసుకో, ఈ లకారాలు మింగినోడు నీ ఉంగరాన్ని కూడా మింగేస్తాడు అని చెప్పేసి అలా మాట్లాడతాడు. ఇంకా రోహిణి సైలెంట్గా ఉంటుంది. ప్రభావతి ఉండి అమ్మ రోహిణి పద నువ్వు కూర్చో, వాడితో నీకెందుకు అని చెప్పేసి అలా ఇద్దరు అయితే కూర్చుంటారు. కూర్చొని ఇద్దరికి ప్రభావతి బొట్టు పెడుతుంది. ఇంకా ఉంగరం అయితే చూపించి దాంట్లో వేస్తారు. ప్రభావతి ఇలా అంటుంది, చూడండిరా ఉంగరం ఎవరైతే ఫస్ట్ తీస్తారో జీవితాంతం వాళ్ళదే పై చేయి ఉంటుంది అనగానే వెంటనే ఇంకా బాలు వాళ్ళ నాన్న దగ్గరగా వెళ్ళి నాన్న అంటే అప్పట్లో ఏం జరిగింది అనగానే వెంటనే సత్యం ఉండి డౌట్ ఎందుకురా మీ అమ్మే ముందే తీసింది అని చెప్పి అనగానే అందుకేనా ఈ ఎఫెక్టు అని చెప్పేసి బాలు అనుకుంటూ ఉంటాడు. అలా అందరూ కలిసి సరదాగా ఇంకా ఉంగరం ఆట అయితే ఆడుతూ ఉంటారు. బాలు అక్కడే కూర్చొని చూస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇంకా మనోజ్కి ఉంగరం దొరుకుతుంది. అప్పుడు వెంటనే ఏంటమ్మా అలా చేశావు అని చెప్పేసి ఇంకా ప్రభావతి అంటుంది. అప్పుడు వెంటనే రోహిణి ఉండి మా ఇద్దరిలో ఎవరు గెలిస్తే ఏముందా అంటే మేమిద్దరం ఒకటే అనగానే ఎంత మంచి భార్యవమ్మా నువ్వు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి మరి చూసి నేర్చుకోవచ్చు కదా అని చెప్పేసి బాలు ఎప్పటికప్పుడు ప్రభావతికి పంచులు వేస్తూనే ఉంటాడు. మరి ఇంకా ఏం జరుగుతుంది అనేది తర్వాత వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్.